ముఖ్యంగా మన భారతదేశంలో ఎక్కువ మంది ఎలా ఉన్నారంటే వీళ్ళు తక్కువ జాతికి చెందిన వాళ్ళు. ఏమంటే మన దేశంలో ఎలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఒకప్పుడు ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు కూడా తక్కువగా అక్కడక్కడ ఉన్నాయి. ఒక దళితుడైన వాడు చేతులు కట్టుకుని నిలబడాలటండి. ఎవరి ముందు? గొప్ప అగ్రకులంలో జన్మించిన యజమాని ముందట. అవునా? మీకు తెలిసే ఉంటుంది, మీరు వినే ఉంటారు. ఒక దళితుడైన వాడు పొలంలో పని చేసుకుని వచ్చి అయ్యగారు కుర్చీలో కూర్చుంటే దగ్గరకు కూడా రాకుండా ఎక్కడో చెప్పులు తీసి ఎదురుగా నిలబడి చేతులు కట్టుకొని అయ్యగారు తలదించి చెప్పాలి. కానీ ఏ పనివాడినైనా కూర్చోబెట్టి యజమాని తన ముందు కుర్చీ వేయించి కూర్చోబెడతాడా? ఆలోచించండి. ఇక్కడ దేవుడు మనసు అర్థం కావాలి. చాలా ఉదారమైన స్వభావం కలిగిన వాడు, చాలా విశాలమైన హృదయం కలిగిన వాడు మన తండ్రి. సేవకుల్ని సింహాసనం మీద కూర్చోబెట్టగలుగుతున్నప్పుడు మనకింతే ఇంకా ఎంత గొప్ప సింహాసనం మీద కూర్చోబెట్టి ఇంకెంత గొప్పగా గౌరవిస్తాడో ఆలోచించండి. ఈరోజు చాలామంది తండ్రులైన వారే పిల్లలకు సింహాసనాన్ని ఇవ్వటం ఇష్టం లేని రాజులను చరిత్రలో మనం చూసాం. వారసులనే, ఏమండి, వారసులనే సింహాసనం దక్కనివ్వకుండా చూసిన ఘనత మన ప్రపంచ ప్రజల ప్రపంచ చరిత్రలో రాజ్యాలలో జరిగిన చరిత్రను మనం చదువుకున్నాం. కానీ దేవుడు ఎంత గొప్పవాడు చూశారండి. సింహాసనం వేశాడట. ఎవరికి? ఎవరికి? పనోళ్ళకి. తన ముందు పనోళ్ళకి. మీ ఇంట్లో పని మనిషి కూర్చోబెడతారా? కుర్చీలు కూర్చోబెడతారా? పని మనిషి దూరంగా కూర్చోవాలి, అది కుర్చీ మీద కాదు, కిందన కూర్చోవాలి. ఆవిడకంటూ గ్లాస్ ఉంటుంది, ఆ గ్లాసులోనే టీ పోసి ఇవ్వాలి. ఎప్పుడు ఎవరిని తక్కువ వారిగా చూడకూడదు. వారి యొక్క పనిని బట్టి, వారి యొక్క కష్టాన్ని బట్టి ఘనముగా చూడాలి. పెద్దలుగా ఎందుకు పెట్టాడు? ఏ పని పాటు లేకుండా అలా సింహాసనం మీద కూర్చొని కాలం గడపడానికి అనుకుంటున్నారా? ఏమండి, 24 పెద్దలుగా ఉన్నారు అంటే వాళ్ళు ఏ పని లేని వారని మీరు అనుకోకండి. వారి కింద ఉన్న కోట్ల మంది దేవదూతల పర్యవేక్షణ వాళ్ళకి అప్పచెప్పాడు. ఎప్పటికప్పుడు సమాచారం దేవుడికి వాళ్ళు చెప్పాలి, లెక్క చెప్పాలి, ఏం జరుగుతుందో చెప్పాలి. అంటే దేవుడు ఎంత క్రమశిక్షణతో వాళ్ళందరినీ నడిపిస్తున్నాడు, ఎంత నిష్పక్షపాతంగా వాళ్ళ పట్ల ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు చేసే పనిని బట్టే వాళ్ళకి ఆ హోదా. ఎవరికి ఇవ్వాలి హోదా? వాళ్ళ పనిని బట్టే హోదా. వాళ్ళు కష్టజీవులు కాబట్టి వాళ్ళకి ఆ హోదా.
బాగా మట్టిలో కష్టపడి పనిచేసిన వచ్చిన వాళ్ళకి ఏం చేయాలండి? ఏమండి, మీకోసం బాగా కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఏం చేయాలి తెలుసా? కూర్చోబెట్టాలి, వాళ్ళకి మంచి భోజనం పెట్టాలి, ఏమండి, వాళ్ళతో ప్రేమగా మాట్లాడాలి, ఇంకా వాళ్ళని గౌరవించాలి. గౌరవం దేనిని బట్టి గౌరవం? ఏమంటే ఇతను కూలివాడండి, ఇతడు చిన్న పని చేసుకునే మేస్త్రి అండి, లేదంటే చేపలు పట్టుకునేవాడండి, లేదంటే బట్టలు కుట్టుకునేవాడండి, లేదా కుండలు చేసుకునేవాడండి, ఇలా రకరకాల వృత్తులను బట్టి ఉంటుంది కదా. అలా వృత్తులను బట్టి మీరు వ్యక్తులను ఎప్పుడూ చిన్న చూపు చూడకూడదు. ఇది మన తండ్రి దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయం. తన నోటి ద్వారా కలుగజేయబడిన సేవకులైన ఆత్మలకే సింహాసనాలు వేసి తన ముందు కూర్చోబెట్టుకున్నాడు. ఎక్కడో కూర్చోబెట్టడం వేరు, తన కళ్ళ ముందు, తన సింహాసనం ఉన్న ముందు, తన సింహాసనం ముందు 24 పెద్దలు. దేవుని సింహాసనం ఉందట, దాన్ని ఆవరించి ఉన్న ఏమండి 24 పెద్దలు అంటున్నాడు చూడండి.
20.
ఎక్కడన్నాడు? ప్రకటన గ్రంథం 5లో ఆ మాట చూడండి. ఆయన సింహాసనం ఎవరి మధ్య ఉందట? ఎవరు ఆయన చుట్టూ ఉన్నారంట? నిజంగా బైబిల్ ఎంత గొప్పదండి. ఎన్నో గ్రంథాలు, ధర్మ గ్రంథాలు అని చెప్పుకుంటున్న వాళ్ళు ఏమండి పక్షపాతమైన ధోరణితో, పక్షపాత ధోరణి అండి, పక్షపాతమైన ధోరణి. ఎంత దౌర్భాగ్యులంటే అలాంటి పక్షపాత ధోరణితో ఏమండి ఏం చేస్తున్నారు? మనుష్యులను విభజించి ఇంకేం చేస్తున్నారు? మనుషులను పక్షపాతంతో వాళ్ళు పాలిస్తున్నారు. ఈరోజు కూడా జరుగుతున్న ఓట్ల మరి ఏదైతే లెక్కింపు జరుగుతుందో అది కులాలను బట్టి జరుగుతుంది. ఈ కులపోట్లు ఎన్ని ఉన్నాయి ఏమండి, ఈ వీళ్ళ ఈ జాతికి చెందిన వాళ్ళ ఓట్లు ఎన్ని ఉన్నాయి, దానిని బట్టి ఆ నాయకుడిని అక్కడ నిలబెట్టడం దేశంలో జరుగుతుందండి పక్షపాతం. అర్హత కలిగిన నాయకులకి ఎవరు టికెట్టు, ఎందుకంటే ఓట్లు ఉన్నాయి అక్కడ, ఆ కులపోళ్ళు ఎక్కువ అక్కడ ఉన్నారు కనుక ఆ కులపోళ్ళకే ఇవ్వాలి, ఎందుకంటే ఓట్లన్నీ పడాలి. అంటే పని చేసినోడు అక్కర్లేదా? అంటే అర్హత పని చేయటం కాదా? ఒక మంచి మనస్సుతో సేవ చేసే సేవకుడు అక్కర్లేదా? అంటే అక్కర్లేదు, కులపోడై ఉండాలి. దేవుడు ఏం చేశాడు?
సింహాసనం చుట్టూ ఉన్నారు.
ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం.
4వ అధ్యాయం 4వ వచనం.
ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం చూడండి, ఏమంటున్నాడు?
4. సింహాసనము చుట్టూ 24 సింహాసనం.
సింహాసనము చుట్టూ, సింహాసనము చుట్టూ. ఎవరి సింహాసనం అది? దేవుని సింహాసనం. దేవదూతలు అంటరాని వారిగా చూశాడు ఆయన. ఏమండి, అంటరాని వారా? అంటరాని వారు కాదండి, పనోళ్ళు అయితే ఏంటి, పనోళ్ళు అయితే ఏంటి, పవర్స్, శక్తులు వాళ్ళు.
11వ అధ్యాయం
ఏమండి? అలాగే ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం చూడండి, 16వ వచనం చూడండి.
16 వచనం. దేవుని ఎదుట సింహాసనాసీనుడు,
అజిత్ నీకు ఫోటో పంపించాను, చూపించినాను ఇప్పుడు.
దేవుని ఎదుట సింహాసనాసీనుడగు
దేవుని ఎదుట సింహాసనాసీనులగు
ఆ 24 పెద్దలు.
ఆ 24 పెద్దలు, 24 పెద్దలు అంటున్నాడు. దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ 24 పెద్దలు. దేవుడు ఎదురుకుండా కుర్చీలో కూర్చున్నారా? యజమాని పవర్ఫుల్, శక్తిమంతుడు, ఆయన కుర్చీలో కూర్చుని పనోళ్ళు చేతులు కట్టుకుని నిలబడాలి కదండి. మీ యజమాని ముందు ఎవడన్నా మీ కుర్చీ వేస్తాడా చెప్పండి? మీరు ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఏమండి? అధికారుల ముందు అంటే మీ బాసుల ముందు పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఫ్యాక్టరీలో కావచ్చు, ఏమంటే డిపార్ట్మెంట్లో కావచ్చు. యజమాని దగ్గర మీరు ఎలా ఉంటారండి? చేతులు కట్టుకొని నిలబడతారు, దూరంగా ఉంటారు, ఎంతో గౌరవంతో ఉంటారు. కూర్చోమంటాడు వస్తే, కూర్చో, టేక్ your seat అంటాడా? వాళ్ళు చేతులు కట్టుకొని నిలబడి చెప్తుంటే కుర్చీ మీద కూర్చొని చెప్తుంటాడు. కానీ దేవుడు చూడండి ఎంత మంచోడు, తన చుట్టూ కుర్చీలు వేయించారంటే ఇది హోదా. అక్కడేముందండి ప్రాంతీయతత్వం, అక్కడే ఉందండి కులతత్వం, అక్కడే ఉందండి పక్షపాత గుణం. సేవకులను కూడా అంత గొప్ప హోదాలో చూచే మనస్సు కలిగిన వాడు తండ్రి. అది బైబిల్. అలాంటి వాడు రాయించింది బైబిల్. ఇందులో ఉంటుందా చెడు? ఏమండి? కానీ బైబిల్ అక్కర్లేదు. మరి ఏం కావాలి? ఇదిగోండి, ఇప్పుడు మన దేశంలో ఒక గొప్ప రాజ్యాంగాన్ని తయారు చేశారటండి. క్లోజప్ చేయనా? హిందూ దేశం రాజ్యాంగ ముసాయిదా సిద్ధం చేశారటండి. ముస్లింలు క్రైస్తవులకు ఓటు హక్కు నిరాకరణ. ఏమట? వాళ్ళ మనుషులు గారా? ఏమండి? మరి ఈ వార్తలో ఎంతవరకు ఫ్యాక్ట్ ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఫోటోలు కూడా వేశారు. ఓన్లీ భాషే కాదు కదండి, అక్షరాలే కాదు కదండి. ఎవడో పోయిన అక్షరాలు రాసి పెట్టేశారంటే అర్థం ఉంది, ఏదో తప్పుడు వార్తను అనుకోవడానికి. కానీ నిజానికి ఈరోజు దేశంలో ఉన్న పరిస్థితులు స్పష్టంగా కనబడేటట్లుగా ఇది ఒక తార్కాణంగా కనబడుతుంది. ఇంతకీ ఏంటట? కొందరు పీఠాధిపతులు, ఏమండి, సాధువులు, ఏటి కాషాయరంగు బట్టలు వేసుకొని రోడ్ల మీద తిరిగేవాళ్ళు సాధువులు అంటారు. తలకు స్నానం చేయకుండా ఏమంటే జుట్టు అంత అట్ల కట్టేస్తే చూసారు, వాళ్ళు సాధువులు అంటే. హిందుత్వ మేధావులు, అవును మరి హిందువుల్లోనే మేధావులు ఉన్నారు, మిగతా వాళ్ళు మేధావులు లేరనే కదా వాళ్ళ ఉద్దేశం. కలిసి భారత్ను హిందూ దేశంగా మార్చడానికి కావలసిన రాజ్యాంగ ముసాయిదాన్ని సిద్ధం చేశారు. ఏమండి, మనకి రాజ్యాంగం ఉంది కదండి, లేదా? ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం ఎంతో మంది సిద్ధం చేశారండి. దానికి ఆ కమిటీకి చైర్మన్ పెద్ద నాయకుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అందరికీ సమాన హక్కు కల్పిస్తూ రాజ్యాంగాన్ని మన స్వతంత్రం తెచ్చేటప్పుడు ఆయన రూపొందించాడు. ఏమండి? రాజ్యాంగకర్తగా, నాయకుడుగా. మరి వీళ్ళు కూడా కొత్త రాజ్యాంగాన్ని సిద్ధం చేస్తున్నారటండి. దేనికోసమట? ఢిల్లీకి బదులుగా వారణాసి దేశ రాజధానిగా డిసైడ్ చేసిన ఆ బృందం డిసైడ్ చేశారట ఆల్రెడీ. ఎందుకు దేన్న డిసైడ్ చేశారు? వారణాసియా? వారణాసిలో ఏముంది? ఏమండి? నది. వారణాసిలో ఏముంది? దేవాలయాలు, మతం అదట. వారణాసిని రాజధానిగా డిసైడ్ చేసి ముస్లిం, క్రిస్టియన్ ప్రజలకు ఓటు హక్కు నిరాకరించింది. అంటే తర్వాత మీ ఓట్లు చెల్లవు, ఇప్పుడు వేస్తే ఓటు పర్లేదు. ఏమంటే ఇప్పుడు మీరు ఓటు ఉంది. ఒకవేళ ఈ రాజ్యాంగంగా అమల్లోకి వచ్చింది అనుకోండి, ఈ రాజ్యాంగం అమల్లోకి వస్తే మీకు ఓటు హక్కు లేదు. ఏమంటే నా దగ్గర ఓటర్ ఐడి కార్డు ఉందండి, నువ్వెవరని అడుగుతారు ముందు. నేను హిందువునండి అని అనుకో, మీ రిలీజియన్ మతం ఏంటి అని అడుగుతారు. నేను హిందూ, ఓకే, నీకు ఓటు హక్కు ఉంది. నేను క్రిస్టియన్ రిలీజియన్ అడుగుతారు కదండి, నువ్వు అన్నావు అనుకో, నీకు ఓటు లేదు, వెళ్ళిపో. ఎలక్షన్ ఆఫీసర్ ఉంటాడు కదండి ఓటు వేసేటప్పుడు. క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి లేదట, మైనారిటీలు కదండి, ఓటు హక్కును తీసి పడేశారట. ఇంకా భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చడానికి కావలసిన రాజ్యాంగం సిద్ధమైంది. <laughs> భారతదేశాన్ని ఏం దేశంగా మార్చాలట? హిందూ దేశంగా మార్చడానికి కావలసిన రాజ్యాంగాన్ని చేశారటండి. అబ్బో, 30 మంది ప్రముఖ సాధువులు, మేధావులు, ప్రొఫెసర్లు, పరిశోధకులు ఈ రాజ్యాంగాన్ని సిద్ధం చేశారు. పెద్ద బ్యాచే, అంతా కాషాయ బ్యాచ్. ఏమండి, అందులో సాధువులు కూడా ఉన్నారటండి, ప్రొఫెసర్లు, మేధావులు 30 మంది ఉన్నారటండి. ఇప్పుడు ఈ రాజ్యాంగం ముసాయిదాను శాంభవి పీఠాధీశ్వరుడి ఆధ్వర్యంలో 30 మందితో కూడిన బృందం తుదిమెరుగులు దిద్దుతోందని వారణాసికి చెందిన శంకరాచార్య పరిషత్ అధ్యక్షుడు స్వామి ఆనంద్ స్వరూప్ తెలిపారు. ఏమంటే ఇంత పేర్లతో పాటు వివరంగా చెప్తున్నారంటే ఇది వార్త తప్పని మనం ఎలాగనుకోగలం చెప్పండి? ఎందుకంటే సోషల్ మీడియాలోకి ఒక వార్త వచ్చిందంటే, న్యూస్ మీడియాలోకి ఒక వార్త వచ్చిందంటే ఏదో అలాగా వార్తగా మనం అనుకోవడానికి, కొట్టుపారేయడానికి లేదు. ఎందుకంటే అడ్రస్లు చెప్తున్నారు, పేర్లు చెప్తున్నారు. 750 పేజీల ముసాయిదాను సిద్ధం చేసే బృందంలో స్వరూప్తో పాటు హిందూ రాష్ట్ర నిర్మాణ సమితి chief Kamleshwar Upadhyay, senior supreme court న్యాయవాది బిఎన్ రెడ్డి, సుప్రీంకోర్టు న్యాయవాది, రక్షణ రంగ నిపుణుడు ఆనంద్ వర్ధన్, సనాతన ధర్మ పండితుడు చంద్రమణి మిశ్రా, ఏమండి ప్రపంచ హిందూ సమాఖ్య ఇంకా ఉందండి, మరి ఇంకా చాలామంది ఉన్నారు. ఈ వార్త పూర్తిగా మనకు రాలేదు, చాలామంది ఉన్నారు. ఒకళ్ళు ఈ వార్త పూర్తిగా దొరికిందేమో చూపించండి, తర్వాత వార్తలు కూడా చూద్దాం ఏముందో. మొత్తానికి 750 పేజీలతో వీళ్ళంతా సిద్ధం చేసేసారంటే ఏమనుకోవాలి చెప్పండి. <laughs> పాపం మోడీ గారు మాట మాటికి 370 పైన కావాలి, 400 కావాలి ఎంపీలు, దేనికి? ఇది మార్చేయడానికి. మనం చెప్పాను చూసారా మీకు, మనం చెప్పాను చూసారా దేనికి వీళ్ళు కావాలి? రాజ్యాంగాన్ని సవరించడానికి, మార్చేయడానికి ఎంపీ బలం కావాలి. ఎందుకంటే చట్టసభది అత్యధిక మెజారిటీ బిల్ పాస్ అవ్వాలి అంటే all MPs in Lok Sabha and Rajya Sabha, ఇరు సభలలో కూడా ఓటింగ్ పడిపోయింది అనుకోండి, ఏ బిల్ అయినా సరే దేశమంతా అమలైపోవచ్చు. అది మన దేశ రాజ్యాంగం. మరలా పాత కాన్స్టిట్యూషన్, ఏ కాన్స్టిట్యూషన్? అంబేద్కర్ గారు రాసిన కాన్స్టిట్యూషన్ లెక్కది. కనుక ఇప్పుడు ఆ లెక్క ప్రకారంగా గెలిచేసి, ఆ లెక్క ప్రకారంగా ఎంపీ మెజారిటీలు సాధించేసి, పాత రాజ్యాంగాన్ని తీసేసి, ఇప్పుడు వీళ్ళు ఈ ప్రొఫెసర్లు వీళ్ళందరూ తయారు చేశారే సాధువులు, ఈ రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకొని రావాలి. ఇప్పుడు మన భారతదేశంలో క్రైస్తవులు ముస్లింలు ఏమైపోవాలి చెప్పండి? <laughs> అంటే ఎలాంటి కుటిలమైన రాజకీయాలు, ఎటువంటి కుటిలమైన మనస్తత్వాలతో వీళ్ళు ఉన్నారు. చాలా దుర్మార్గమైన దురాలోచనలు కదండి, తప్పు కదా. నీ తాత ముత్తాతలు ఇక్కడ వారే, నా తాత ముత్తాతలు ఇక్కడ వారే. మరి ఆ తాత ముత్తాతలందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఎవ్వడూ భారతదేశంలో భూమి పుట్టినప్పటి నుంచి లేడు. భూమి పుట్టడం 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 మనుషులతో ఇక్కడ భారతదేశంలో ఎవడు లేడు. ప్రపంచమంతా ఒకని నుండే వచ్చింది అని బైబిల్ చెప్పిన నిజం. ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు అన్నది నిజం. అది వాస్తవంగా ఏమండి, చారిత్రాత్మకంగా ఇంకా వైద్యశాస్త్రపరంగా నిరూపించబడింది. మనందరిలో ఒకే డిఎన్ఏ ఉందని తెలుసు కదా, మైటోకాండ్రియల్ డిఎన్ఏ అమ్మ నుంచి వచ్చింది. మనం అందరం ఒకే అమ్మకి పుట్టినవాళ్ళు. ఎంత పర్ఫెక్ట్గా ఉంది అది, బైబిల్ అదే చెప్పింది. అంటే మొత్తానికి మనం అంతా ఒక దగ్గర నుంచే వచ్చాము. మొత్తానికి భారతదేశంలో ఉండడానికి తొలి జాతులు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే ఈ దేశంలో ఎవరూ లేరు. ఈ దేశమే కాదు, ప్రపంచ దేశాల్లో ఎవరు ఎక్కడా లేరు, వలసలు పోయిన వాళ్ళు. అది ప్రపంచ చరిత్ర చెబుతున్న నిజం. మరి దేశం నీది కానప్పుడు ఎవడు రా ముందు నుంచి ఉన్నాడు ఇది నా దేశం అని చెప్పడానికి? ఈరోజు నీ దేశంలో చట్ట ప్రకారంగా ఎవడైనా ఒక భూభాగం మీద క్లెయిమ్ చేయకుండా 15 సంవత్సరాలు 20 ఏళ్ళు ఒకళ్ళు దానిలో ఉంటే అది నీదని చట్టం డిక్లేర్ చేస్తుంది.
నీ పేరు మీద ఒక చిన్న ఏమంటారు దాన్ని, ఎలక్ట్రికల్ బిల్ ఉంటే చాలు. ఒక ఎలక్ట్రికల్ బిల్ ఉంటే చాలు. అది ప్రభుత్వం స్థలమైనా అందులో 20 ఏళ్ళకు పైబడి నువ్వు ఉంటే ఆ స్థలం నీదే నాయనా. అవునా? మరి ఈరోజు నీ తాత ముత్తాతలు నా తాత ముత్తాతలు ఎన్ని వందల సంవత్సరాలుగా ఉన్నారు ఇక్కడ. Not 20, not 30, 20, 30 కాదురా. ఇలాగనే దౌర్భాగ్యులతో చెప్తున్నాను. ఏమని 20, 30? చట్టప్రకారంగా ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దశాబ్దాలు ఒకవేళ ఎవడైనా ఒక స్థలంలో ఉంటే దాన్ని ఎవడు ఇది నాది అని క్లెయిమ్ చేయకపోతే ఆ స్థలం మీద సర్వ హక్కులు నివసించేవాడు అయిపోతాయి అన్నది నీ చట్టం అయితే, భారతదేశంలో భారత గడ్డ మీద ఇన్ని వందల సంవత్సరాలు, 10, 20, 30, 50 కాదు, వందల సంవత్సరాలుగా ఎక్కడున్న నీ తాత ముత్తాతలు నా తాత ముత్తాతలు బ్రతుకుతున్నప్పుడు ఈ దేశం మీద నీకెంత హక్కు ఉందో, ఈ నేల గడ్డ పైన నీకెంత హక్కు ఉందో, ఈ గడ్డ మీద మాకు అంతే హక్కు ఉంది. అది ఇస్లాం సోదరులైనా, క్రైస్తవ సోదరులైనా, ఏమండి జైనులైనా, బౌద్ధులైనా, మరే ఇతర ఇతర మతాలకు చెందిన మైనారిటీలైనా అందరికీ దేశము మీద సమాన హక్కు ఉంది. అయినా ఈ భూమి ఎవడు తయారు చేశాడని వాడు మనకి రాసి ఇవ్వాలి. నీ బాబు ఎవడైనా తయారు చేసి ఇచ్చాడా భూమిని? నీ తాత ముత్తాతల తాత ఎవడైనా తయారు చేసి ఇచ్చాడా? చెప్పు పోని. నీ దగ్గర ఉన్న ప్రూఫ్ ఏంటి? నీది కాదు, నాది కాదు. ఇక్కడ నువ్వెంతో నేను అంతే. అవునా? న్యాయం మాట్లాడుకోవాలి కదా, న్యాయం. ఇక్కడ నీకున్న హక్కు ఎంతో నాకున్న హక్కు అంతే. నీ దగ్గర ఏం కాగితాలు ఉన్నాయి ఇది నాదని చెప్పడానికి? నీ దగ్గర ఏ కాగితం లేదు, నా దగ్గర ఏ కాగితం లేదు. కానీ ఏంటి, ఉన్నాము, ఒకే కుటుంబం నుంచి వచ్చాము. ఈ దేశంలో మనం అందరం కూడా తాత ముత్తాతల పూర్వీకులు వలస వచ్చిన వారుగా దీన్ని ఆక్రమించుకున్నారు. నువ్వే చెప్తావు కదా భారతదేశం చరిత్ర ఏమని, ముందట ద్రవిడులు వచ్చారట, ద్రావిడులు తెలుసు కదా మీకు చరిత్ర. తర్వాత ఎవరు వచ్చారట? ఆర్యులు వచ్చారట. అంటే మరి ముందు వచ్చినోడిదే దేశం అయితే ముందు నీకన్నా ముందు నేను వచ్చాను రా, ఎందుకంటే మన ద్రవిడులమే కదా. ఉత్తర భారతదేశంలో ఆర్యులుంటే దక్షిణ భారతదేశంలో ఎవరు ఉన్నారు? ద్రవిడులు ఉన్నారు. బాగా వినండి. అంటే ఒక లా పాయింట్లో మాట్లాడాలంటే మనమే కదా మాట్లాడాలి. మరి ఎవరినైనా గట్టిగా ఎదిరించాలంటే మనమే కదా ఎదిరించాలి. ప్రజలకి నిజాలు తెలియాలి కదా.
ముందు వచ్చిన వాడిది first come first serve basis అంటారు మళ్ళా. ఏమండి, మన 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 దేశంలో కూడా కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్లో కానీ, కొన్ని కొన్ని అవకాశాలు ఇవ్వటంలో కానీ, జాబితాలో కానీ ఎవరైతే ముందు వస్తారో వాళ్ళదే first come first served basis అంటారు దాన్ని. అదొక నియమం. ముందు ఎవడొస్తే వాడిదని, ముందు ఎవడు ఆక్రమించుకుంటే వాడిదని. ఓకే, ఆ పద్ధతిని తీసుకుందాం పోనీ. మరి ముందు ఈ దేశంలో ఆర్యులైన నువ్వు వచ్చావా, ద్రావిడునైనా నేను వచ్చాను? ఎందుకంటే నీ దృష్టిలో నేనే కదా ద్రావిడిని. నేను ద్రావిడిని ఎందుకు అవుతానంటే నేను దక్షిణ భారతదేశంలో ఉన్నాను. అంటే తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఈ ప్రాంతపు వాసులందరూ కూడా ద్రావిడులు. అందుకే తమిళనాడులో డిఎంకే పార్టీ ఉంది. డిఎంకే అంటే
ద్రవిడ మున్నేట్ర
ద్రవిడ మున్నేత్ర కజగం, డిఎంకే. అన్నా డిఎంకే, ఏఐఏడిఎంకే అంటే మొత్తానికి డి అంటే అక్కడ ఉద్దేశం ఏంటంటే ద్రావిడ అని అర్థం. ఎందుకు పెట్టుకున్నారు ద్రావిడ అని? ద్రావిడులం కనుక. ఒకళ్ళు నువ్వు అన్నట్టుగా ముందొచ్చిన వాళ్ళు ద్రావిడులైతే భారతదేశంలో ముందు అడుగు పెట్టిన వాడిని నేనురా. ఉత్తర భారతదేశంలో యూపీలోను నువ్వు కాదు, ఢిల్లీలోను నువ్వు కాదు, కశ్మీర్లోను నువ్వు కాదు, ఏమండి పంజాబ్లోను నువ్వు కాదు. ఈ దేశంలో అడుగుపెట్టింది మొదట మేము. మేమంటే నువ్వు చెప్పా, మాకు పేరు పెట్టావు. ఏమని? మేము అనుకోవట్లేదు, మేము ద్రావిడులము అని నువ్వే పేరు పెట్టావు. ఎందుకంటే ఆర్యులైన వాళ్ళు తెలివైన వాళ్ళట, వాళ్ళు వచ్చి తగిలేశారట. తగిలేస్తేనేమో వాళ్ళందరూ కూడా దక్షిణ భారతదేశానికి వలస వచ్చేసారట. నువ్వే చెప్పావు ఈ చరిత్ర. ఏం పిల్లలు స్కూల్స్లో నేర్పించలేదా? నేర్పించావు, ఇదే నేర్పించావు. వందల వేల సంవత్సరాల చరిత్ర నేర్పించావు నువ్వు. తగిలేసినప్పుడు మేము కిందకు వచ్చేసినప్పుడు తర్వాత రెండో వచ్చినవాడు నువ్వా కాదా? ఆర్యుడు రెండోసారి వచ్చినవాడా కాడా చెప్పాలి ఇప్పుడు. ఆర్యుడు రెండోసారి వచ్చిన, మొదట వచ్చినవాడా రెండోసారి వచ్చినవాడా? ఆర్యుడు రెండోసారి వచ్చినవాడు అంటే ఉత్తర భారతదేశంలో యూపీ మొదలుకొని పైనున్న కశ్మీర్ వరకు, హిమాలయ పర్వతాల వరకు ఎవడైతే ఏ రాష్ట్రాల్లో అయితే ఉన్నారో వాళ్ళందరూ ఆర్యులు గనుక, మీరంతా రెండోసారి వచ్చి తగిలేసిన వాళ్ళు గనుక, మొదట వచ్చిన వాళ్ళు మేం గనుక నీకంటే ముందు హక్కు మాకే ఉంది ఈ దేశంలో అని అనొచ్చు. ఎందుకంటే first come first served basis, మేము ముందొచ్చాం, ముందొచ్చిన వాడిదే రాజ్యం, అధికారం, భూమి. కానీ నీలా మేము అనుకోం, నీలా అనుకోం మేము. ఎందుకంటే మేము వచ్చాంగా, దా నువ్వురా ఉండు. నిన్ను తగిలేయాలని అనుకునేవాడు కదా క్రైస్తవుడు, నిన్ను పంపేయాలి అనుకునేవాడు కదా క్రైస్తవుడు. తనకున్న ఏమండి, తనకున్న దాన్ని పంచేవాడు క్రైస్తవుడు. క్రైస్తవుడు అంటే ఎవరనుకుంటున్నావు? తన దగ్గర అన్నం ఉంటే పొరుగునున్న సోదరుడికి అన్నం పెట్టేవాడు. తన దగ్గర బట్టలుంటే పొరుగు వాడికి బట్టలు లేని వాడికి బట్టలు ఇచ్చేవాడు, మందులు ఇచ్చేవాడు, ఇంకెన్ని సేవా ధర్మాలు చేసేవాడు క్రైస్తవుడు గురించి. అది నీకు తెలుసు, ఒప్పుకోకపోయినా. ఏమండి, ఈ దేశంలోని ఇతర మతస్థులకు తెలీదా?
క్రైస్తవుడు సహాయం చేసేవాడా లేదంటే ఎదుటివాడి నుంచి దోచేసుకునేవాడు? తెలుసు నీకు. సేవా కార్యక్రమాలు ఈరోజు ఈ దేశంలో జరుగుతున్నాయి అంటే అందులో మొదటి స్థానంలో నిలబడేవాడు క్రిస్టియన్. మొట్టమొదటి స్థానంలో సేవా ధర్మం చేసేవాడు ఎవడైనా ఈ దేశంలో ఉన్నాడంటే వాడు క్రైస్తవుడు అవుతాడు ఖచ్చితంగా. అవును, కారణం పెట్టే గుణం. ఎక్కడి నుంచి వచ్చింది ఈ గుణం క్రైస్తవుడికి? From Bible. Bible అంటే ఎవరు నేర్పించారు ఈ పాఠాలు? తండ్రి. అక్కడి నుంచే కదా వచ్చాం. తండ్రి, పరలోకమందున్న తండ్రి, విశ్వాన్ని కలుగు చేసిన మహాశక్తి స్వరూపుడు. ఆయన తన లోకంలోనే ఏ భేదాలు లేకుండా అందరినీ, సేవకులను కూడా సింహాసనాల మీద కూర్చోబెట్టే గొప్ప మనస్సు నన్ను కన్న నా తండ్రిదైతే, అవునా? మన తండ్రి ఎంత మంచి మనసు అండి. నువ్వేంట్రా ఆయన కడుపును పుట్టి నీతోటి పుట్టిన నీ తల్లి కడుపులో పుట్టిన వాడినే ఒరే నువ్వు అంటరాని వాడురా, దూరంగా పోరా, అక్కడ నిలబడరా, నీకంటూ ఒక గ్లాస్ పట్టుకు తెచ్చుకోరా, నువ్వు ఒక పళ్ళెం తెచ్చుకోరా, చెప్పులు వదిలేరా, వంగిది అన్నం పెట్టరా. ఇంకా కొంత ముందుకు వెళ్ళిపోతే అండి, అసలు మేము నడిచే త్రోవలో కూడా నువ్వు నడడానికి వీల్లేదురా, మేము త్రాగే నీళ్లు కూడా నువ్వు ముట్టుకోవడానికి వీల్లేదురా. చాలా దారుణం అండి. మనుధర్మశాస్త్రం పేరట చాలా దారుణమైన పరిస్థితులు ఈ దేశంలో నెలకొల్పారు దుర్మార్గులైన వాళ్ళు. ఎందుకు భేదాభిప్రాయాలు, ఎందుకు జాతిపరమైన విభేదాలు, ఎందుకు కులపరమైన విభేదాలు ఈ దేశంలో ఉన్నాయి? నువ్వు నేర్పించిన ధర్మం అలాంటి అబద్ధమైన ధర్మం. కానీ బైబిల్లో ఉన్నది ధర్మం. ఎంత గొప్ప ధర్మం అండి, ఎంత మంచి ధర్మం అండి. పరలోకంలోనే సేవకుడు, యజమాని అన్న భేదాలు లేకుండా పరలోకపు తండ్రి సింహాసనం మీద కూర్చుంటే ఒక పనివాణ్ణి తీసుకొచ్చి పెద్దగా చేసి వాడిని సింహాసనం మీద కూర్చోబెట్టాడు దేవుడు. ఎంత గొప్ప మనసు తండ్రిది. అక్కడే లేనప్పుడు భూమి మీద కులతత్వాలు ఎందుకుంటాయి చెప్పండి? భూమి మీద జాతి విభేదాలు ఎందుకు పెడతాడు చెప్పండి? మరి అలాంటి బైబిల్ నువ్వు ఎందుకు ఒప్పుకోవు? అలాంటి బైబిల్ గొప్పదని నువ్వు ఎందుకు ఒప్పుకోవు? బైబిల్ మంచిది కాదా? రాజ్యాంగ ముసాయిదా సిద్ధం చేస్తావా? హిందూ దేశంగా మార్చేస్తావా? <laughs> నీ చేత కాదది, నీ వల్ల కాదది. అవును, చెయ్యాలనుకున్నవాడు వాడు శిక్షను కోరి కొని తెచ్చుకుంటున్నాడు, తెలుసుకోండి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే నీది కాదు అధికారం, పైనున్నవానిది అధికారం, సింహాసనం ఆయనది. ఆయన డిసైడ్ చేస్తాడు, ఎవరినెక్కడ ఎలా డిసైడ్ చేయాలో చేస్తాడు ఆయన. ఏదో ఒకటి రెండు సార్లు గెలిచేసినంత మాత్రాన్ని ఎల్లకాలం గెలుపు నీదే అనుకుంటే పొరపాటు. నిన్ను ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతాడు దేవుడు. పెంట కుప్పల మీద నుంచి పైకెత్తినవాడు ఆయనే. ఒక్క తన్ను తంతే తిరిగి పెంట కుప్పల మీదకి పోతావు నువ్వు. అలాంటి మనస్సు కలిగిన వాడు దేవుడు. ఆయనకు లోబడి ఉండాలి.